ఇక మరో అంశం, తెలంగాణ భవన్లో బుధవారం విలేకరులతో మాట్లాడుతున్న మాజీ మంత్రి జగదీష్ రెడ్డి అనర్హత వేటు వేయాల్సిందే, పోచారం సంజయ్ని అనర్హులుగా ప్రకటించాలి, స్పీకర్కు మాజీ మంత్రి జగదీష్ రెడ్డి డిమాండ్. సొంత మేనిఫెస్టోనే కాంగ్రెస్ ఉల్లంఘిస్తుంది, పిటిషన్ స్వీకరించేందుకు స్పీకర్ టైం ఇవ్వడం లేదు, ఈమెయిల్ స్పీడ్ పోస్టు ద్వారా పంపామని వెల్లడి అంటూ కూడా చెప్పిన పరిస్థితి. నాకు అర్థం కాని విషయం ఏంది అంటే, స్పీకర్ ఏమన్నా తెలంగాణ లేడా? తెలంగాణ స్పీకర్ తెలంగాణలో కదా ఉన్నది. స్పీకర్ ఏమన్నా అమెరికా, లేకపోతే Australia, Germany, Japan, Canada, Lakshadweep, ఇంకేమన్నా న్యూయార్క్, ఇతర దేశాలకు పోయిండు కదా, ఏమన్నా పోయిండా? లేదు కదా, తెలంగాణలో ఉన్నాడు కదా. ఒకసారి నాకు అర్థం కాని విషయం ఏంటంటే తెలంగాణ స్పీకర్ యొక్క టైం టేబుల్ కావాలి. నేను నేను ఎందుకు అడుగుతున్నా చెప్తా. పిటిషన్ స్వీకరించేందుకు నాకు టైం లేదట. ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం ఆరు గంటలు. సరే, గవర్నమెంట్ ఉద్యోగం ప్రకారం నేను పది వేసుకుంటా, పది గంటల నుండి నాలుగు గంటల వరకు ఏం చేస్తుండు స్పీకరు? ఒక విపక్ష పార్టీకి సంబంధించిన మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ, శాసన సభ్యుడు, ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన శాసన సభ్యులు విపక్ష పార్టీ నేతలు టైం అడిగితే టైం టైం ఇవ్వట్లేదంట. మరి స్పీకర్ గారికి తెలంగాణ ప్రాంత బిడ్డలు కలిసి గెలిపించి కుర్చీలో గూకబెట్టి స్పీకర్ పదవిలో ఉంచినాం. మరి స్పీకర్ గారు తెలంగాణ ప్రాంత విపక్షానికి అందుబాటులో లేకపోతే సామాన్య ప్రజలకి ఏం అందుబాటులో ఉంటారు? మరి స్పీకర్ గారి యొక్క ఏం చేస్తున్నారు అనేది కూడా ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలకు చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే, ఒక విపక్ష పార్టీకి సంబంధించిన స్పీకరు తెలంగాణలో పిటిషన్ స్వీకరించేందుకు స్పీకర్ టైం ఇవ్వడం లేదా? ఏం చేస్తున్నాడు స్పీకర్ అంటే? స్పీకర్ యొక్క విధి విధానాలు ఏమన్నా తెలుసా? విధి విధానాలు తెలిసి చదువుకొని చదివించిలా, లేకపోతే పక్కనున్న వ్యవస్థ ఉంటుంది కదా, వాళ్ళు ఏమన్నా చెప్పిర్రా? తెలంగాణ ప్రాంత బీఆర్ఎస్ పార్టీ విపక్ష నేతలకే కలవకపోతే ఎట్లా స్పీకర్ సార్? ఆహా, ఏం చేద్దాం అనుకుంటున్నావు నువ్వు? ఇప్పుడు విపక్ష పార్టీకి సంబంధించిన నేతలను అయితే కలవాల్సిన బాధ్యత ఉంటుంది కదా, రిక్వెస్ట్ అడుగుతారు కదా. మీరేం తెలంగాణ లేకుండా లేరు కదా. సరే, ఇతర దేశాలకు వెళ్ళిందంటే ఓ పద్ధతి, తెలంగాణలే కదా ఉన్నది. టైం ఇవ్వకపోవడం ఏందండి ఇది? ఎంత దారుణమండి ఇది, ఎంత ఘోరమండి ఇది. ఒకసారి ఆలోచించాల తెలంగాణ ప్రాంత బిడ్డలు. బీఆర్ఎస్ పార్టీ అడిగితే ఇయ్యడట.